ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. మీరంతా క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ, ఎప్పుడైనా తిరుమల దర్శనానికి వెళితే ఒక ట్రావెలింగ్ Vlog లాగా పెట్టడం తప్ప ఐదు రోజుల పాటు స్వామి దగ్గరే స్వామితోనే గడిపేటువంటి మహద్భాగ్యాన్ని నా జీవితంలో నేను అనుభవించే క్షణం వస్తుంది అని ఏ రోజు కూడా అనుకోలేదు. అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చెయ్యగలిగేటువంటి శక్తి ఆయనకు మాత్రమే ఉంటుంది. అలాంటి అద్భుత భాగ్యాన్ని నేను పొంది ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు ప్రజెంట్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇది తిరుమల నుంచి వెనక్కి వచ్చేస్తున్నప్పుడు నా మనసులో భావాలు కావచ్చు, ఇంటికి వచ్చిన వెంటనే జరిగినటువంటి విశేషాలు కావచ్చు, ట్రావెలింగ్ మధ్యలో అది చేదు అనుభవం అనుకోవాలా లేకపోతే శ్రీవారికి కూడా నేను వెళ్ళటం ఇష్టం లేదు అనే ఒక మనసులో భావన, అది పాజిటివ్గానే అనిపించింది అనమాట ఎయిర్పోర్ట్లో నాకు జరిగినటువంటి ఒక సంఘటన. అలాగే అమ్మ నాతో పాటు ఎలా వచ్చారు, ఈ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీరు తంబులో చూసినట్టుగానే దానికి సంబంధించినవన్నీ పంచుకుంటాను. ఏంటి మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మాడవీధుల్లో కనిపిస్తోంది సంతోషి అనుకుంటున్నారు కదా, అదే చెప్తున్నాను కదా మహద్భాగ్యం అని చెప్పేసి. మార్నింగ్ చక్రస్నానం అయిపోయిన తర్వాత మస్ట్ విజిటెడ్ తిరుమల అని చెప్పి దీనికి ముందర Vlog ప్రజెంట్ చేశానండి. ఫస్ట్ కామెంట్లో పెడతాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. తిరుమల వెళ్ళినప్పుడు మనం ఖచ్చితంగా చూడదగ్గవి, మీకు కాస్త సమయం ఉంది అంటే ఇంకా ఏమన్నా తిరుమలలో ఉన్నాయా కొండ మీద చూడ్డానికి అని అనుకునే వాళ్ళ కోసం ఆ వీడియో చాలా బాగుంటుంది. సో అలా పంచతీర్థాలన్నీ చూసేసి రూమ్కి వచ్చి రూమ్కి వచ్చేసరికి మ్యాక్సిమం నాలుగున్నర నాలుగు అలా అవుతోందనమాట. ఇంకా ఫుడ్ అది తిన్న తర్వాత కాసేపు రూమ్కి వచ్చి మళ్ళీ ముఖం కాళ్ళు చేతులు అవి కడుక్కున్న తర్వాత మేము అప్పుడు టికెట్ చేసుకున్నాం అనమాట. రాత్రి బస్ కోసం అని చూసాము, బస్కి ఏం దొరకలేదు. సో అంటే వెళ్ళే టైం కూడా బాగా అలసిపోయి ఉన్నాము, అండ్ ఈ ఒక్క రాత్రే కదా ఇక్కడ ఉందాము, ఇప్పటి వరకు డ్యూటీ పర్పస్లో తిరిగాము, ఇప్పుడు మాడవీధుల్లోకి వెళ్ళి ఆ గోపురాన్ని చూస్తూ మాడవీధులంతా ఒక ప్రదక్షిణ చేసి వద్దాము అని చెప్పి నేను సృజన గారు ఇద్దరం అనుకున్నాం. డ్యూటీ పర్పస్లోనే ఉండిపోయాము. ఏదైనా కానివ్వండి, ఒక నార్మల్గా ఒకసారి ఆస్వాదించాలి చివరి క్షణాల్లాగా అని అనిపించిందనమాట. అందుకని మాడవీధుల్లోకి వచ్చేసరికి ఇంకేంటి తిరుచి సేవ అంట. నేను మెడలో మళ్ళీ ఆ ఐడి కార్డ్ వేసుకుని రావడం మంచిదైంది, లేకపోతే లోపలికి ఎలవ్ చేసేవారు కాదనమాట, బయటే ఉండాల్సి వచ్చింది. ఎందుకు అనిపించిందో నాకు తెలీదు. మళ్ళీ మెడలో ఆ ట్యాగ్, యాక్చువల్లీ డ్యూటీ అయిపోయిన తర్వాత ఆ ట్యాగ్తో పని ఉండదు, ఆ ట్యాగ్ ఉంటేనే లోపలికి రానిస్తారు. నేనేంటంటే ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పి అది మెడలో వేసుకొని వచ్చేసరికి అది అలా ఉపయోగపడిందనమాట. మాడవీధుల్లో ఎవరంటే వాళ్ళు తిరగలేరండి, అయితే పర్మిషన్ ఉండాలి, లేదా ఇలా మనకేదన్నా గుర్తింపు కార్డులు ఉండాలి, లేదా అక్కడ స్టాఫ్ అయి ఉండాలి, సేవకులు అయి ఉండాలన్నమాట. అంటే అందరూ వచ్చేస్తే స్వామి సేవకు అడ్డవుతుంది కదండి, ఆ ఉద్దేశంతో మాత్రమే అనమాట. రిస్ట్రిక్షన్స్ ఎక్కడైనా కామన్ కదా, అందరం ఇంకా అడ్డుపడితే ఆయన ఎలా తిరుగుతారు చెప్పండి, దర్శనం ఎలా దొరుకుతుంది చెప్పండి. సో అలా అనమాట.
సో ఇంకా వచ్చేసరికి తిరుచి సేవ అంట. జనరల్గా ప్రతిరోజు సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటలకు స్వామివారు శ్రీదేవి భూదేవి సహితంగా ఆయా తిథులను అనుసరించి ఏ రూపంలో రావాలో ఆ రూపంలో దర్శన భాగ్యం కల్పిస్తారు. ఇంకెక్కడ దర్శనం చేసుకోండి. చివరి క్షణం అని అంటున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అంటే నా సందర్భాన్ని బట్టి చివరి క్షణం అంటున్నానండి. ఐదు రోజుల పాటు ఆయనతో గడిపి ఇంకా అయిపోయింది ఈ దర్శనం. ఇలా చూశారు కదా నా కళ్ళల్లో ఎమోషనల్, ఇక్కడ నుంచి వెళ్తున్నాను, నాకు వెళ్ళాలని లేదు వెళ్ళాలని లేదు అని ప్రతి క్షణం ఆయనతోనే అనమాట. పైగా శ్రీకృష్ణ పరమాత్మగా దర్శనం, అమితమైనటువంటి ప్రేమ కురిపించి ఆ రూపంలోనే మళ్ళీ కర్మ సిద్ధాంతాన్ని గుర్తు చేస్తూ ప్రతిదీ కనెక్ష కనెక్టివిటీ లాగా అనిపించింది అనమాట ఆ క్షణం అయితే మాత్రం. ఆ మాడవీధుల్లో మళ్ళీ ఆయన చుట్టూ ఒక ప్రదక్షిణ చేసుకుంటూ వచ్చి వదలలేక వదలలేక వస్తూ, ఇక్కడ నా భాగ్యం ఏంటంటే మీరు చెప్తే నమ్మరు ఇలాంటివి, లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ ఆ పల్లకి దగ్గర ఉండేటువంటి ముందర పండితుల్ని చాలామందిని చూశారు కదా, ఒకరు పిలిచి ఫ్రూట్ ఇచ్చారనమాట. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నన్ను పిలిచి, అసలు అక్కడ ఎంతమంది ఉన్నారో కూడా మీరు గమనించి ఉంటారు, పిలిచి ఒక యాపిల్ పండు ఇచ్చేసరికి అసలు నా ఆనందానికి అవధులు లేవన్నమాట. ఎంత మనసు కుంగిపోయి ఎంత బాధతో ఉందంటే, ఎలా నిన్ను వదిలి వెళ్ళటం, ఎలా ఇంత కనెక్షన్ ఎలా వచ్చింది నీతో, అసలు ఏదో ఇంట్లో ఒక పటం పెట్టుకొని ఒక విగ్రహం పెట్టుకొని వాటితోనే కనెక్షన్ ఏర్పరచుకొని ఒక వ్రతంలాగా చేసుకొని కుదిరినప్పుడు పిండి దీపం పెట్టుకొని ఏదో పూజ చేయడం వరకు మాత్రమే నాకు తెలిసిన భక్తి, అలాంటిది ఈ సాక్షాత్తు బ్రహ్మదేవుడు నిర్వహించే ఈ ఉత్సవాలకు ఎలా రప్పించావు? ఐదు రోజుల పాటు వివిధ అలంకారాల్లో నీ వైభవాన్ని వైకుంఠాన్ని తలపించేలా చూసే ఈ అదృష్టాన్ని నాకు ఎలా ఇచ్చావు? ఇదంతా నిజమా కళ అని తేరుకోవడానికి ఆ క్షణం కూడా నాకు సరిపోలేదన్నమాట. ఆ చివరి మాటల్ని మీరు చూసి ఉంటారు. నేను ఒక షార్ట్ వీడియో పెడితే అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చిందనమాట. యాక్చువల్లీ అందులో యూజ్ చేసిన మ్యూజిక్ వల్ల వీడియో అంతగా రీచ్ వెళ్ళలేదండి. మనం కాపీరైట్ మ్యూజిక్స్ ఎప్పుడైతే వాడతామో యూట్యూబ్లో రీచ్ అనేది వెళ్ళదన్నమాట. మనం మ్యూజిక్ యాడ్ చేయకుండా వాడితే, మ్యూజిక్ యాడ్ చేయకపోతే కొంచెం కూడా ఫీల్ రాదు. నా మనసులో మాటలు, తిరుమల వెళ్ళే ప్రతి భక్తుడి మనసు స్పందన ఎలా ఉంటుందో తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతో నా హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడూ నాకు బ్యా ఒక పెన్ను ఒక బుక్కు ఉంటాయండి. సో నా మనసులో ఆ క్షణం ఏదనిపించినా నేను అక్కడ కూర్చొని రాస్తానన్నమాట. అలా బేడి ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళి మాడవీధులంతా స్వామివారితో కృష్ణావతారంలో మళ్ళీ ఆయన దర్శనం అనేది చేసుకొని అక్కడే ఎదురుంగా గోపురాన్ని చూస్తూ అణువణువుని ఆస్వాదిస్తూ అప్పటికప్పుడు నేను రాసుకున్నదే మీకు రూమ్కి వచ్చిన వెంటనే మళ్ళీ ఎడిట్ చేసేసి అప్పటికప్పుడు పోస్ట్ చేసిందే అనమాట. నా మనసులో భావాలు ఎలా వదిలి వెళ్ళమంటావు, ఎలా మళ్ళీ ఈ వైకుంఠం నుంచి నా నా నరకంలోకి వెళ్ళమంటావు అని నా మనసులో భావాలు రాశాను. అప్పుడే నా కళ్ళు చెమర్చడం జరిగిందనమాట. అప్పటికే చాలా ఎమోషనల్గా అనిపిస్తోంది. ఎంతసేపు కూర్చున్నామంటే ఆరున్నరకు వచ్చామండి అక్కడ కూర్చోవడానికి. తొమ్మిదైనా కదలాలనిపించట్లేదు, కంట్లో నీరు ఆగట్లేదనమాట. ఎందుకు ఇంత కనెక్షన్ వచ్చిందంటే అర్థం కావట్లేదు. అది పిచ్చా లేకపోతే వెర్రా ఏమీ అర్థం కాదు. అదొక రకమైనటువంటి భక్తి, తనను వదిలి వెళుతున్నాము అనేది అది మాటలకు అందనటువంటి ఒక అనుభూతి అని మాత్రం ఆ క్షణం బాగా బాగా అర్థమైందనమాట. అన్ని ఆలోచనలే, ఎప్పుడు పరుగులు, ఎప్పుడు సంసారం కోసం, పిల్లల కోసము, లేకపోతే రేపు లేచిన తర్వాత ఏం చేయాలి, ఒక యూట్యూబ్ చూస్తే కంటెంట్ ఏం క్రియేట్ చేయాలి, లేకపోతే జాబ్ పరంగా చూస్తే ఈరోజు అలసటగా ఉన్నా వెళ్ళలేము అని అనిపించినా వెళ్ళాలి అనే తపన, కోపాలు, ద్వేషాలు, అహంకారాలు, ఈర్ష్యలు, వీటన్నిటిలోకి మళ్ళీ ఒక ఒక మనిషి ఒక రకమైనటువంటి లోకంలోకి మళ్ళీ వెళ్ళిపోవాలా. ఇప్పటి వరకు ఎంత బాగుంది, లేచినప్పటి నుంచి నీ నామస్మరణే, ఎటు చూసినా కూడా నీతో గడిపినట్టే అనిపించింది, ఎటు చూసినా ఆనందంగానే ఉంది, ప్రసాదాలు తింటూ నువ్వు నీ దర్శనాలు చేసుకుంటూ నీ మంగళ వాయిద్యాలు వింటూ ఇన్ని భాగ్యాల్ని కోల్పోతూ మళ్ళీ వెళ్ళాలా అనే బాధతోటే రాత్రి తొమ్మిదిన్నర పదైందనమాట. ఏమన్నా షాపింగ్స్ ఉంటాయేమో అని కదల్లేక కదల్లేక ఆ మాడ వీధుల్లోనే అటు ఇటు తిరుగుతూ మొత్తానికి వచ్చేసామన్నమాట. పొద్దున్న రెడీ అయిపోయాం వెళ్ళడానికి.
సో మార్నింగ్ ఫైవ్ ట్వంటీ వస్తుంది, ఇంకా స్టార్ట్ అయ్యాం. ఇదిగో మాకు ఎదురుగానే శ్రీవాణి టికెట్స్ అనమాట. నిన్నటి వరకు కూడా బ్రేక్ దర్శనాలు, సేవలు అవి ఏం లేవు కదా, ఇవాళ నుంచి స్టార్ట్ అవుతాయి Srivani tickets. Srivani ticket counter మీకు అన్నమయ్య భవన్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుంది. అన్నమయ్య భవన్కి పదివేల ఐదు వందల రూపాయలు ఉంటుంది ఒక పర్సన్కి, ఒక టికెట్ మాత్రమే అనమాట. సో మనం మార్నింగ్ తీసుకుంటే ఈవినింగ్కి దర్శనం అవుతుంది. మీరు ముందు రోజు వచ్చారనుకోండి, పొద్దున్నే వచ్చేసి ఇలా క్యూ లైన్లో నిలబడితే వాళ్ళు కౌంటర్ ఓపెన్ చేసిన తర్వాత చూసుకుంటే సాయంత్రంకి మీకు దర్శనం రాస్తారు. ఫస్ట్ ద్వారం నుంచి స్వామిని చూడొచ్చు అనమాట. ఇప్పుడు విఐపీలు వివిఐపీలు ఎలా అయితే చూస్తారో సేమ్ అలాగే మొదటి ద్వారం నుంచి స్వామిని చూసేటువంటి అవకాశం శ్రీవాణి కౌంటర్ అంటే శ్రీవాణి దర్శనం ద్వారా. బ్రహ్మోత్సవాలు, విశేషంగా జరిగే పూజలు ఇవన్నీ చెక్ చేసుకొని రావడం మంచిదనమాట. ఖచ్చితంగా ఫ్రైడే సాటర్డే అయితే సాటర్డే సండే అయితే ఉండదు, ఫ్రైడే అయితే ఉంటుంది. కాబట్టే ఈరోజు ఫ్రైడే నేను బయలుదేరుతున్నప్పుడు అగో క్యూ లైన్ అయితే ఉంది. సో సాయంత్రం అయితే ఖచ్చితంగా దర్శనాలు ఉంటాయనే మీనింగ్. చూడండి, పదివేల ఐదు వందలు పెడితే స్వామిని ఒక ద్వారం నుంచి చూడొచ్చు అని చెప్పేసి ఎంత దూరం ఉందంటే క్యూ లైన్. అదిగో నేను చూపించే టైంకి అదిగో అక్కడ ఆ కారు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే, అంటే ఇప్పుడు ఫైవ్ థర్టీ టైంకే ఇంత క్యూ లైన్ ఉంది సాయంత్రం దర్శనం కోసం. అక్కడ ఉంటుంది ఆఫీసు కౌంటర్ అక్కడ. సో చూసారు కదా, ఒక మనిషికి ఒక టికెటే అయినా కూడా స్వామిని ఒక ద్వారం నుంచి చూడాలి అనే వాళ్ళ తపన చూడండి, దగ్గర నుంచి చూడాలి అనే వాళ్ళ తపన ఇదంతా.
సో ఇక్కడ నుంచి నేను మిగతా విషయాలు మీతో పంచుకుంటానండి. శ్రీవాణికి సంబంధించి చాలామంది నన్ను అడిగారు, మొదటి గడప నుంచి స్వామివారిని దర్శించుకునే భాగ్యం లేదా అని చెప్పేసి. మీ దగ్గర కష్టార్జితంలో డబ్బును దాచుకొని మొదటి గడప నుంచి జీవితంలో ఒక్కసారైనా స్వామిని చూడాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానాలు ఈ దళారీ వ్యవస్థ అంటే మధ్యవర్తుల్ని పెట్టి లక్షలు వేలు పోసి చేయిస్తామని చెప్పి చేయించకుండా ఈ మోసాల నరికట్టడం కోసం అఫీషియల్గా పెట్టినటువంటి ఒక పద్ధతి ఏంటంటే వివిఐపి లెవెల్లో ఉండే దర్శనం అనమాట. స్వామివారిని మొదటి గడప నుంచి చూసే భాగ్యం పదివేల ఐదు వందల రూపాయలు. ఇది ఆన్లైన్ త్రూ తీసుకోవచ్చు మనము, ఆఫ్లైన్ త్రూ. ఆఫ్లైన్లో అయితే ఎనిమిది వందల వరకు ఇస్తారండి. మీరు ఎయిర్పోర్ట్లో తీసుకుంటే వంద వరకు ఇస్తారు టికెట్స్. అండ్ ఆన్లైన్లో వంద వరకు రిలీజ్ చేస్తారు. మొత్తంగా రోజుకి వెయ్యి మంది వరకు అవకాశం కల్పిస్తారనమాట. ఇదేంటంటే మీకు తిరుమలలో అన్నభై అన్నమయ్య భవన్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుందన్నమాట ఈ శ్రీవాణి కౌంటర్ అనేది. పొద్దున్న రెండున్నర మూడు గంటల నుంచే వచ్చేసి అక్కడ క్యూ లైన్లలో నిలబడ్డాన్ని నేను గమనించానండి. సో ఇదేంటంటే మీరు ఇప్పుడు బ్రహ్మోత్సవాలు చూసారు కదా, ఇలాంటి టైంలో ఉండదు. విశేషంగా పండగలు, వైకుంఠ ఏకాదశి ఇలాంటి చాలా స్పెషల్ డేస్ ఉండి అక్కడ ఏమన్నా ఉత్సవాలు జరుగుతున్నాయి చాలా అకేషనల్లీ అనుకుంటే ఆ టైంలో ఉండదు. మీకు ఇంటిమేషన్ ఇస్తుంది మెసేజ్ త్రూ టీటీడీ అనేది. సో ఎవరైనా పదివేల ఐదు వందలు ఒక పర్సన్ మాత్రమే అనమాట అలా కేటాయించి స్వామిని మొదటి గడప నుంచి చూడాలి అనుకుంటే ఒక హుండీలోనో మీ కష్టార్జితం నుంచో మీ ఫస్ట్ శాలరీతోనో లేకపోతే ఎలా అయినా ప్లాన్ చేసుకోండి. అలా దాచుకొని చక్కగా మీరు డైరెక్ట్గా కొండకు వెళ్ళిపోయి పొద్దున్నే నిలబడ్డారంటే సాయంత్రంకి దర్శనం వస్తుందన్నమాట. లేదా ముందు రోజు వచ్చాము అనుకుంటే నెక్స్ట్ డే పొద్దున్నే వెళ్ళి కౌంటర్ దగ్గర నిలబడితే ఎవ్రీడే కూడా థౌజండ్ టికెట్స్ రిలీజ్ చేస్తారనమాట. ఇవేంటంటే మీకు అక్కడికక్కడ ఎనిమిది వందల మందికి ఇస్తారు. ఎనిమిది వందల మంది టికెట్స్ అయిపోయి అంటే కౌంటర్ క్లోజ్, మళ్ళీ మీరు నెక్స్ట్ డే ట్రై చేయాల్సిందే. కాబట్టి శ్రీవాణి కోసం వస్తే మాత్రం రిటర్న్ టికెట్ చేసుకోకండి. ఈ రోజు అయితే ఈ రోజు అవుతుంది, రేపైతే రేపు అవుతుందన్నమాట. వీకెండ్స్ లేకుండా వీక్ డేస్లో ప్లాన్ చేసుకుంటే కాసేపు స్వామిని బాగా చూడగలుగుతారు. ఇది నా తరపున నేను తెలుసుకున్న సమాచారం మీతో పంచుకుంటున్నది. ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. మార్నింగ్ సిక్స్ థర్టీకి మా ఫ్లైట్ అనమాట. యాక్చువల్లీ మిగతావన్నీ కూడా మధ్యాహ్నం సాయంత్రం ఉన్నాయి, ఇది ఒక్కటే ఫ్లైట్ ఉందని అలయన్స్ అనేటువంటి ఫ్లైట్ చేసుకున్నాం. వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. యాక్చువల్లీ నేను బాగా నిద్రమత్తు డ్రౌజీగా ఉండి షూట్ చేయలేకపోయాను. అసలు అది షూట్ చేసి ఉంటే ఎంతమందికి యూజ్ అయ్యేదో. వర్స్ట్ అంటే వర్స్ట్ ఎయిర్లైన్స్ అండి అలయన్స్ అనేది. బ్రేక్ డౌన్ అయింది, అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. ఫ్లైట్లో టూ అవర్స్ కూర్చోపెట్టేశాడు, ఊపిరి ఆడలేదు. బయటకు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసుకుంటే చేసుకోండి, లేదా ఫ్లైట్ బాగయ్యే వరకు ఉండండి అని చెప్పి నెగ్లెక్ట్గా అనమాట పది వరకు అలాగే వదిలేశాడు. ఇంకా మేము అప్పటికప్పుడు క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ఇండిగోకి మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి ఫ్లైట్కి చేసుకున్నాం అనమాట. సో అది రిటర్న్ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అదిగో చూపించా కదా త్రీ థర్టీ అయిందనమాట. అండ్ ఇది చాలా మహద్భాగ్యం, నేను అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదండి. మీ అందరికీ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళతో నేను చెప్పే ఉంటానండి, నాది ఆల్రెడీ ఇంట్లో ఉన్నది భిన్నం అయిపోయింది, ఎప్పటికి మళ్ళీ అమ్మ తనంతట తానుగా ఇంటికి వస్తుందో నాకు తెలియట్లేదు అని చెప్పేసి.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ముద్రని వ్యూహలక్ష్మి అమ్మవారు అంటారు. ప్రతి శుక్రవారం కూడా తిరుమల వెంకటేశ్వర స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు స్వామివారికి గంధాన్ని పూస్తారు. ఆ సమయంలో ఆ గంధం ముద్రని స్వామివారి వక్షస్థలం మీద అమ్మవారు వ్యూహలక్ష్మిగా కొలువై ఉంటారు. అంటే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అన్నమాట. ఆ అచ్చు అనేది స్వామివారి హృదయానికి ఇలా ఒత్తి బయటకు తీస్తారు. ఇది మనకి మార్కెట్లో ఎక్కడ అమ్మరండి. దీన్ని మనం ఎవరైనా హయ్యర్స్ ద్వారా కాస్త రికమెండేషన్స్, పెద్ద పెద్ద తెలిసిన వాళ్ళు, తిరుమలలో ఎవరైనా స్టాఫ్ ఉంటే వాళ్ళ ద్వారా మాత్రమే మన దగ్గరకు వస్తుంది తప్ప ఎక్కడైనా అమ్మినా మీరు నమ్మకండి, అదంతా కూడా అబద్ధం అన్నమాట. ఇంకా నీ దగ్గరికి ఎలా వచ్చింది సంతోషి అంటే, ఇది నేను ఎలా వచ్చింది అనేది నాకే తెలియదు అనమాట. నా డ్యూటీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా రూమ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసేటప్పుడు ఇది తీసుకొచ్చి ఇచ్చారండి. అసలు ఇది నాకు ఎలా జరిగిందో కూడా ఇప్పటికీ వింతేనమాట. ఏది నేను ఎక్స్పెక్ట్ చేసింది కాదండి. ఆ మాడవీధుల్లో స్వామి వెంట తిరగడం కావచ్చు, దర్శనాలు కావచ్చు, లేకపోతే ఆ క్షణం జరిగినటువంటి విశేషాలు కావచ్చు, ఏది కూడా. అండ్ వ్యూహలక్ష్మి అమ్మవారు కూడా అసలు ఈ ఫార్మాలిటీస్ కంప్లీట్ అవుతూ ఉన్నప్పుడు రూమ్కి వచ్చి నా చేతికి ఇవ్వడం ఏంటి, అది కూడా మేమిద్దరం ఉన్నప్పుడు నా చేతికి మాత్రమే రావడం ఏంటి, ఇవన్నీ కూడా నేను దైవానుగ్రహంగానే భావిస్తాను. మీరు నమ్మినా నమ్మకపోయినా తిరుమలలో ఉండి అమ్మవారిని చేత్తో పట్టుకొని చెప్తున్నటువంటి నిజమండి ఇది. నాకు ఆ ఫ్లైట్ డిలే కూడా అలాగే అనిపించింది. స్వామికి కూడా ఇష్టం లేదేమో నేను వెళ్ళటము, ఇంకాస్త ఇక్కడే ఉండాలి, ఇంకాస్త ఇక్కడే ఉండాలని అనుకుంటున్నారేమో అని అనిపించింది అనమాట. పాజిటివ్గా తీసుకున్నాను, ఎందుకంటే కొన్ని విషయాలు మన మైండ్కి నెగిటివ్గా అనిపిస్తాయి, కొన్ని చాలా పాజిటివిటీని ఇస్తాయి అనమాట. అలా ఒక టికెట్ క్యాన్సిల్ అయ్యి ఇంకో టికెట్ చేసుకొని మధ్యాహ్నం వరకు అక్కడ ఉన్నా కూడా స్వామివారి చెంత ఉన్నట్టుగానే స్వామి నిర్ణయంగానే అనిపించిందనమాట అది మాత్రము. అండ్ వ్యూహలక్ష్మి అమ్మవారు రావడం, ఈ రెండు కూడా భగవంతుడి ఆశీర్వాదంగానే అనుకోకుండా జరిగినటువంటి అదృష్టాలుగానే భావించాను. అలా చాలా ఇమోషనల్గా ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ రోజు శుక్రవారం కదండి, వైభవలక్ష్మి చాలా అలసటగా ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు అనుకున్నాను. వచ్చిన వెంటనే బట్టలన్నీ సర్దేసుకున్నాను, అమ్మను ఒక దగ్గర పెట్టేశాను. వచ్చేసరికి ఇదిగో ఆల్రెడీ మిషన్ వేసి ఎండబెట్టినటువంటి బట్టలన్నీ కూడా ఇలా బెడ్ మీద ఉన్నాయి. మడత పెట్టుకొని ఇంటిని క్లీన్ చేసుకొని తడిగుడ్డ పెట్టుకొని బయట ముగ్గు వేసుకొని, ఇంకా నేను వచ్చేసరికి మీరు చూసుంటారు త్రీ థర్టీ అయింది. ఇంకా ఆ తర్వాత ఈ పనులన్నీ కూడా సిక్స్ థర్టీ సెవెన్ వరకు కంప్లీట్ చేసేసుకొని ఇంకా అప్పుడు అనమాట అమ్మ పూజ కోసం ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకున్నా. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ నుంచే మళ్ళీ డ్యూటీ డ్యూటీకి వెళ్ళిపోవాల్సిందే. సండే వీక్ ఆఫ్ వస్తుంది నాకు. కాబట్టి అమ్మ ఇంటికి వచ్చారు కదా, శుక్రవారం పూట ఇంట్లో అడుగుపెట్టింది కదా, ఆ తల్లి అనుకోనటువంటి భాగ్యాన్ని ఇచ్చింది కదా, కాబట్టి అమ్మనే పెట్టుకున్నాను. ఒక రీల్ కూడా పోస్ట్ చేశాను, చాలామంది పెట్టారు.
కామెంట్స్ రూపంలో మీకు ఎలా వచ్చింది, ఎక్కడ దొరికింది, ఎలా దొరుకుతుంది అని చెప్పేసి. కాబట్టి ఇది మనకైతే స్టాఫ్ తెలియాలండి, లేదంటే హయ్యర్స్ ఎవరన్నా తెలియాలి, ఎవరి ద్వారా అయినా తెప్పించుకోవాలి తప్ప నేను కూడా ప్రయత్నం చేయలేదండి. అమ్మ సాక్షిగా చెప్తున్నాను, నేను అస్సలు ఆశించలేదండి. అమ్మ అంతట అమ్మగా వచ్చారు. ఈ భక్తి దీంట్లో ఉండి నేను అబద్ధం చెప్పకుండా, అసత్యం చెప్పకుండా స్వామివారి ఎదురుగా చెప్తున్నాను, తనంతట తానుగా వచ్చారు. అది మనం చేసుకునేటువంటి నమ్మకం, విశ్వాసం మీద ఉంటాయండి. మీకెవ్వరికి కావాలి అనుకున్నా గట్టిగా భక్తి ప్రపత్తులతో అడగండి. స్వామి తలుచుకుంటే ఎంతసేపు, ఇది అసాధ్యం అని అనుకునేదాన్ని సుసాధ్యంగా ఆయన చెయ్యగలుగుతారు. ప్రసాదాలన్నీ పెట్టి కూడా ఇలా నేను పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత కొన్ని పార్సిల్స్ అప్పటికే వచ్చి ఉన్నాయండి. వాటన్నిటినీ ఓపెన్ చేసి సో ఇక్కడ మీకు యూజ్ఫుల్ అయినటువంటిది ఒకటి మీ అందరికీ చూపించడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, తప్పకుండా చూడండి. ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. పాపం ఎప్పటి నుంచో టూ మంత్స్గా నన్ను అడుగుతూ ఉన్నారు వీళ్ళు. మొత్తానికి ఈ పార్సిల్స్ అన్నీ సందర్భం రావాలి కదా, సో తెప్పించుకున్నాను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను.
Hello, welcome back. ఇంటికి వచ్చేసిన తర్వాత పూజలు అన్నీ అయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. అప్పటికే నాకు కొన్ని పార్సల్స్ వచ్చి ఉన్నాయి. ఇది యాక్చువల్లీ నేను ఊరికి వెళ్ళే ముందరే ఆర్డర్ పెట్టాను. రావడానికి ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది, ఈలోపు నాకు కూడా అవుతుంది అని చెప్పేసి. ఫేస్ చూడండి, మొత్తం ట్యాన్ పట్టేసింది. ఇది నేను నార్మల్ అవడానికి ఖచ్చితంగా నెల రోజులు టైం పడుతుంది. చేతులైతే ఇక్కడ వరకు ఒక కలర్, ఇక్కడ ఒక కలర్ అనమాట. బ్యాక్ నెక్ కూడా చాలా ట్యాన్ పట్టేసింది. నాకు అలవాట్లేని ఏ ప్లేస్కి వెళ్ళినా స్కిన్ ఇంతే. సరే, ఇదంతా పక్కన పెడితే నేను కొన్ని స్నాక్స్ తెప్పించాను. ఇవి బాబుకి ఇంకా హాలిడేస్ కంటిన్యూ అవుతాయి సిక్స్త్ వరకు కూడా. సో జనరల్లీ మనకి దసరా తర్వాత ఇంకా హాలిడేస్ కంటిన్యూ అవుతాయి, సెవెంత్ నుంచి మళ్ళీ స్కూల్ అనమాట. మీకు తెలుసు కదా ఈ బిజీ లైఫ్స్లో ఏం వంటలు చేస్తాను చెప్పండి. నాకు నేర్చుకోవాలి అనే తపనుంది, చెయ్యాలి అని ఉంటుంది, కానీ టైం ఉండదు. ప్లస్ ఎవరు వాడొక్కడే కదా, ఈయన తినరు, నాకా మిగతా ఫ్రూట్స్ లేదంటే ఎక్కువ ఉపవాసాలు వీటి మీద కాన్సన్ట్రేషన్ తప్ప తీసుకునేది రోజుకొక రెండు సార్లు తిన్నా కూడా ఇంకేదన్నా బలవర్ధకంగా తినేయాలి అని అనుకుంటాను తప్ప స్నాక్స్ మీద అంత మనసు పోదు. ఇప్పుడు అంత ఆలోచన కూడా రావట్లేదు స్నాక్స్ ఏదో తినాలి అని చెప్పేసి. వీడి కోసం అని చెప్పేసి కొన్ని నేను స్నాక్స్ అయితే తెప్పించానండి. ఇదేదో ప్రమోషనల్ వీడియో అనుకోవద్దు, నేను డబ్బులు పెట్టి త్రీ థౌజండ్ రూపీస్ పెట్టి తెప్పించిన వస్తువులు ఇవన్నీ కూడా. నేను చెప్తున్నాను మళ్ళీ త్రీ థౌజండ్ అబోవ్ పెట్టానండి వీటన్నింటి కోసము. సో ఇవన్నీ చాలా హెల్దీ అనమాట. అండ్ హౌస్ వైఫ్ కాబట్టి తన్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి షుగరు, ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్ స్టైల్ ప్రకారం పిల్లలకి ఇలాంటి వాటిలోనే హెల్దీ ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మాత్రమే నేను కొనుక్కున్నా కూడా వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నా. ఎందుకంటే నాకు తనని సపోర్ట్ చేయడం మాత్రమే కాదు, ఇంత మంచి ఫుడ్ అందిస్తున్నవి ప్రతి ఒక్కరికి చేరాలి అనే ఉద్దేశం. మీరు ఏదైనా ఒక టూ వెరైటీస్ అయినా ఆర్డర్ పెట్టుకోండి, ఇవన్నీ కూడా సర్టిఫైడ్ అనమాట. అంటే ఎఫ్ఎస్ ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికేట్ తోటే ఉంటాయి, మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. నేను ఈ వీడియోలో చూపించిన ప్రతి ఐటెం కూడా, ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు నెల రోజుల పాటు టైట్ ఎయిర్ టైట్ కంటైనర్లో గనక స్టోర్ చేసుకుంటే స్మెల్ కూడా పోకుండా హ్యాపీగా ఉంటాయన్నమాట. నాకే సిక్స్ డేస్ తర్వాత వచ్చాయి, అయినా కూడా ఓపెన్ చేయంగానే గుమ్మ గుమ్మ వాసన, అంత బాగున్నాయన్నమాట. సరే, మీకు నేను ప్రోడక్ట్స్ చూపిస్తూ కొన్ని విషయాలు చెప్తాను. ఇంట్రెస్టెడ్ వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. బల్క్ ఆర్డర్స్తో సహా బర్త్డేలైనా ఫంక్షన్స్ అయినా హ్యాపీగా ఆర్డర్లు ఇవ్వడం మాత్రమే కాదు, మీకు చేసుకునే టైం లేకపోయినా లేదా ఇలాంటివి డిఫరెంట్ టేస్ట్ చేయాలనుకున్నా, మిల్లెట్స్కి సంబంధించినటువంటివి ఆరోగ్యపరంగా కేర్ తీసుకోవాలి అనుకున్నా కూడా మీకు బాగా యూజ్ అవుతాయండి.
ఒక హౌస్ వైఫ్ స్వీట్ షాప్స్కి బేకరీస్కి ధీటుగా ఇంత బాగా చేయడం నాకు చాలా మెస్మరైజింగ్గా అనిపించిందండి. ఎంత బాగున్నాయి అనేది జెన్యున్గా చెప్తున్నటువంటి మాట. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్, మనకి డేట్స్ ఉంటాయి కదా, ప్రీషియస్ డేట్ తోటి పైన పిల్లలు తినేలాగా చాక్లెట్ యాడ్ చేసి అనమాట. తిని యూస్ చేసేటువంటి చాక్లెట్ కూడా చాలా ప్రీషియస్ అండి. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా తనంతట తానుగా చాకో పౌడర్తో చేసేది. అండ్ ఇది వచ్చేసి మఖానా స్పైసీ, మనం తినచ్చు, పిల్లలకి పెట్టచ్చు. స్పైసీ అనే మాట కానీ ఒక్క మసాలా ఇంగ్రీడియంట్ లేదనమాట. పెప్పర్ చిల్లీ పౌడర్తో మాత్రమే ఎంతో చక్కగా చేసినటువంటిది. అండ్ మఖానా చిన్న పిల్లలు ఎవరైనా తినాలి, హెల్దీ కదండి. అలాంటి వాళ్ళ కోసం పైన చాక్లెట్ నువ్వులు యాడ్ చేసి, నువ్వులు కూడా కాల్షియం ఫుడ్ అండ్ మఖానా కూడా చాలా మంచిది కదా. మఖానా అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, లోటస్ సీడ్స్ నుంచి తయారు చేస్తారండి. అసలు చాలా చాలా హెల్దీ అనమాట. పిల్లలకి ఇలాంటివి తింటే వాళ్ళకి కొంచెం కళ్ళకి ఇంపుగా టేస్టీగా కాస్త చూడ్డానికి బాగుంటే కొంతమంది పిల్లలు తింటూ ఉంటారు. అండ్ పెద్దవాళ్ళు కూడా చాలామందికి స్వీట్ క్రేవింగ్స్ అనేవి ఉంటాయి, షుగర్ లాంటివి ఉన్నా. సో ఇవన్నీ చాలా హెల్దీ అనమాట. మీరు ఇక్కడ సపోజ్ చూడొచ్చు, ఇది వచ్చేసి జొన్న లడ్డు అండి. స్వచ్ఛమైనటువంటి బెల్లము, నెయ్యి, కేవలం జొన్న పిండి మాత్రమే యూస్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి చేసినటువంటి లడ్డు అనమాట. అసలు తింటూ ఉంటే ఒక్కొక్కటి కూడా ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉన్నాయో మాటల్లో చెప్పలేమండి. అండ్ వీటన్నిటినీ కూడా మీరు ఎయిర్ టైట్ కంటైనర్ యూస్ చేస్తే కనుక ఫిఫ్టీ వన్ మంత్ వరకు కూడా హ్యాపీగా మీరు స్టోర్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి స్మెల్తో తినడం అంటే ఇష్టం కాబట్టి ఎయిర్ టైట్ కంటైనర్ యూస్ చేశారు అంటే స్మెల్ పోకుండా హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో చక్కగా పిల్లలకి ఇలాంటివి డిఫరెంట్ కనుక పెడితే ఒకసారి టేస్ట్కి అలవాటు పడ్డారు అంటే మళ్ళీ ఖచ్చితంగా కావాలి అని అడుగుతూ ఉంటారు. అండ్ ఇది కొంచెం మెల్ట్ అయిపోయిందండి నెయ్యి ఎక్కువ అవడం వల్ల. సో ఇది వచ్చేసి మఖానా లడ్డు అనమాట. బట్ నోట్లో పెట్టుకుంటే క్రిస్పీగా ఎంత బాగుందో నేను మాటల్లో చెప్పలేనండి. ఇది వచ్చేసి రాగి లడ్డు అనమాట. అండ్ ప్యాకింగ్ కూడా మీరు స్టార్టింగ్ చూసి ఉంటారు ఎంత చక్కగా ప్యాకింగ్ చేశారు అనేది. సో రాగి, బెల్లము, కేవలం నెయ్యి, ఈ మూడిటితో మాత్రమే తయారు చేసినవి. ఒక్కోసారి మనం మిల్లెట్స్కి సంబంధించి సోషల్ ప్లాట్ఫామ్స్లో చూసి అన్నీ చేసేయాలనుకుంటాం. మనకి క్వాంటిటీ కరెక్ట్గా సెట్ కాదు, చెయ్యాలి అనుకున్నా కూడా ఆ ప్రొసీజర్ అనేది కరెక్ట్గా అర్థం కాదు. అలాంటి వాళ్ళకి ఇలా ఆల్రెడీ హోమ్ ఫుడ్గా చేస్తున్న Siri home food and bakers లాంటివి ప్రిఫర్ చేస్తే చక్కగా టేస్ట్కి టేస్టు ఆస్వాదించవచ్చండి. పిల్లలకి పెట్టినట్టు అవుతుంది అండ్ మనం కూడా ఆస్వాదించినట్టు అవుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే స్వచ్ఛమైనటువంటి గోధుమ పిండి, బటర్, పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదా, వాటిని యూస్ చేసి చేసినటువంటి బిస్కెట్స్. ఆ కలర్లో ఎందుకున్నాయంటే దాంట్లో కాస్త చాకో పౌడర్ని కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇందులో ఏవి కూడా ప్రిజర్వేటివ్స్ అనేవి యూస్ చేయలేదు. ఇంకొకటి, సోడా పౌడర్ లేనిదే బిస్కెట్స్ తయారు కావు కదండి. సో కుకింగ్ సోడా కూడా వీటిలో ఎక్కడా కూడా యూస్ చేయకుండా చాలా ట్రైనీ మెథడ్లో తను ఈ కుకింగ్స్ అన్నిట్లో కూడా ట్రైనింగ్ తీసుకోవడం జరిగిందండి. అంత న్యాచురల్ మెథడ్లో చక్కగా హెల్దీగా ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికేట్తో వీటన్నిటిని తయారు చేయడం జరిగిందనమాట. అంటే వీటన్నిటికీ కూడా గవర్నమెంట్ పర్మిటెడ్ అనమాట. అంత చక్కగా తను ప్రూవ్ చేసుకొని ఒక హౌస్ వైఫ్ అందిస్తున్నది. ఇవి వచ్చేసి చాకో చిప్స్, గోధుమ పిండి, బటర్ వాటితో మాత్రమే తయారు చేసినటువంటి స్వీట్స్. అండ్ ఈ చాక్లెట్స్ అయితే అండి, మా బాబు ఏదో అకేషన్ ఉంటే స్కూల్లో దివాళీ సెలబ్రేషన్స్కి కూడా తీసుకెళ్ళాడు. ఒక్కటంటే ఒక్కటి కూడా మిగలలేదనమాట, అంత ఇష్టపడ్డారు. ఇవన్నీ డేట్ తోటి, రాగితోటి, అలాగే జొన్నలతోటి, డ్రై ఫ్రూట్స్, బటరు, బెల్లం, గోధుమ పిండి వీటితో మాత్రమే కలిపి తయారు చేసినటువంటి స్వీట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో మీరు ఏ అకేషన్కైనా, గృహప్రవేశం కావచ్చు, మీ ఇంట్లో బర్త్డేస్ కావచ్చు, లేకపోతే బేబీ సెరమనీ ఫంక్షన్స్ అనేవి ఉంటాయి కదా, వీటికి వేటికి కావాలనుకున్నా కూడా ఇలా న్యాచురల్గా చక్కనైనటువంటి స్వీట్స్ పెట్టుకోవాలి అనుకుంటే బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారండి. పిల్లల బర్త్డేస్కి కావాలంటే చాక్లెట్స్ రూపంలో కూడా మీరు చక్కగా వారితో అయితే ఆర్డర్ అయితే పెట్టించుకోవచ్చు. సో తన నెంబర్ అయితే డిస్ప్లేలో ఇస్తున్నాను. తనకు సంబంధించినటువంటి యూట్యూబ్ లింక్ అయినా, అంటే ప్రిపరేషన్స్ చూస్తే కాన్ఫిడెన్స్ వస్తుంది కదా కొంతమందికి, సో తన యూట్యూబ్ లింక్ అయినా ఇన్స్టాగ్రామ్ లింక్ అయినా ఎవ్రీథింగ్ కూడా డిస్క్రిప్షన్లో అండ్ ఫస్ట్ కామెంట్లో మెన్షన్ చేస్తున్నాను. ఇలాంటి హౌస్ వైఫ్స్ని ఎంకరేజ్ చేయండి. న్యాచురల్గా ఒక గృహిణి తన ఇంట్లో ఎవ్వరికీ హాని లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసేటువంటివి ఎంత బాగుంటాయి అనేది ఒకసారి మీరు టేస్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది. నాలా బిజీ లైఫ్ ఉన్నా, చేసుకునేటువంటి అవకాశం లేకపోయినా అలాంటి వాళ్ళు కొంచెం కొంచెం మొత్తంలో తెప్పించుకొని టేస్ట్ చూస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళకి చక్కగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఇందులో నేను కొన్ని ఆర్డర్ పెట్టుకున్నానండి. మిగతావన్నీ కాంప్లిమెంటరీగా తను కొన్ని పంపించారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తనని ఎంకరేజ్ చేస్తారు అని కోరుకుంటూ నేను ఇప్పుడు చూపించినవన్నీ కూడా సిరి హోమ్ ఫుడ్స్ అండ్ బేకర్స్కి సంబంధించినవండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే.